Good afternoon all of you. Welcome to AnjanTV1News. Mahatma Jyotirao Phule జయంతి కార్యక్రమము ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గం ధర్మవరం పట్టణం నందు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా ధర్మవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ధర్మవరం పట్టణం కాలేజీ సర్కిల్లో గల మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
ఈరోజు తెలుగుదేశం పార్టీ ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. జ్యోతిరావు పూలే గారు పేద బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలి. చదువుకుంటేనే ఈ సమాజంలో ఆర్థికంగా, సామాజికంగా చైతన్యవంతులు కాగలరు అనే చైతన్యవంతులు అప్పటి కాలంలోనే వారు ఎంతో ముందుకు ఉండి పేద వర్గాలను ముందుకు నడిపించిన ఘనత జ్యోతిరావు కుటుంబానికి. కాబట్టి వారికి ఎప్పుడు కూడా బీసీ వర్గాలు అందరూ కూడా మేము నిలబడి ఉంటాం. వారికి నేను ఎప్పుడు కూడా మర్చిపోమనేది నేను తెలియజేస్తాను.
ఇంకా మహాత్మా అని పిలిపించుకున్న మహోన్నత వ్యక్తి మన జ్యోతిబా పూలే గారు. ముఖ్యంగా ఆయన బడుగు బలహీన వర్గాల కోసం, వారి అభ్యున్నతి కోసం, సమాజం కోసం చాలా కృషి చేశారు. అందులో భాగంగానే ఆయన భార్య సావిత్రిబాయి పూలే కూడా స్త్రీలకు విద్య కావాలని చెప్పేసి ఆమె సొంతంగా ఒక పాఠశాలను ప్రారంభించి ఆడవాళ్ళను, స్త్రీలను బాగా చైతన్యపరిచి చదువు చెప్పడం జరిగింది. కాబట్టి వాళ్ళు ఎప్పుడు కూడా ప్రపంచం ఉన్నంత వరకు, దేశం ఉన్నంత వరకు వారిని స్మరించుకుంటూ ఉండాలి. అది మన బాధ్యత. అన్ని వర్గాలకు సమన్యాయం జరగాలని ఆయన తాపత్రయపడి కృషి చేయడం జరిగింది. ఆయన జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.